అటువంటి మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు. నిన్నటి రోజు పామిడిలో ప్రెస్ మీట్ పెట్టినారు. అంటే ప్రెస్ మీట్ అంటే మీకు టికెట్ కన్ఫర్మ్ అయింది అనే తట్లు ప్రెస్ మీట్ పెట్టారు. అది తప్పు. ఈరోజు అధిష్టానము ఎవరికి కన్ఫర్మ్ చేయలే. పక్కలోన నియోజకవర్గంలో ఉండవు. అలా జయరాం గారు, మీరు ఫస్ట్ వాళ్ళందరికీ ఆడ ఎవరికి ఏమేమి చేసినావో వాళ్ళందరికీ జవాబు చెప్పి నువ్వు గుండెకల్లేకి రా, గుండెకల్లు అడుగుపెట్టు. కానీ ఇలాంటి వచ్చి అలా ఇట్లా ఇట్లానే గలాట్లు చేసేదో లేదంటే ఇల్సాలు చేసేదో తప్పు, అది సబబు కాదు. మేము కూడా అధిష్టానికి పోయినాం, ప్రతి నాయకుడు పోయినాం. అంటే ఒక ఎంపీపీ కానీ, ఒక మున్సిపల్ చైర్మన్లు కానీ, క్లస్టర్లు కానీ అందరూ అధిష్టానం పోయినాం. అచ్చెన్నాయుడుతో అదే ప్రకారం అందరూ ఊరుకున్నాం. అయ్యా మేము ఏం సార్ ఈ రకంగా చేసినాం, జరిగింది కదా సార్, 5 ఏళ్ళు మేము కష్టపడినాం ఈ రకంగా అంటే, అయ్యా మీకైతే ఎవరికి మేము టికెట్ అయితే అనౌన్స్ చేయలేదు, పార్టీలు తోలుకునేది వాస్తవమే, పెద్ద ఆయన తోలుకున్నాడు అంతేగాని టికెట్ అయితే ఎవరికి కన్ఫర్మ్ అయితే చేయలేదు. వాళ్ళు అలా చేసేది తప్పు, మేము కూడా వాళ్ళకి ఖండిస్తామని ఆయన మాకు అచ్చెన్నాయుడు మాకు భరోసా ఇచ్చినాడు. 4 రోజులు అక్కడ విజయవాడలో ఉండి అందరితో అందరు నాయకులతో మాట్లాడి ప్రతి నాయకుడితో కలిసి వచ్చినాం. ఇక్కడైతే గుండెకలకైతే టికెట్ అయితే అనౌన్స్ చేయలేదు, వాళ్ళు చేసే తప్పు, మేము వాళ్ళని మేము మందులిస్తాంలే అన్నారు. ఇంకోటి ఇన్ఛార్జి సమక్షంలో మీరు ప్రతి ఒక్కటి ఇన్ఛార్జి సమక్షంలో చేయాలి కానీ ఇలాగ అట్లా పోయి ఆడ వాళ్ళని కలుపుకునేది వీళ్ళని కలుపుకునేది తప్పు. అది ప్రజల్లో నాయకుల్లోన గుంతకల్ ఓటర్స్లో కూడా భయపడుతున్నారు, ఏమి ఇది ఇట్లా అని ఆలోచన చేస్తున్నారు. దయచేసి అధిష్టానంకి కట్టబడి ఇన్ఛార్జి సమక్షంలో వ్యవహారాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.